అందరికీ నమస్కారం. నా మిత్రులకి, శ్రేయోభిలాషులకి అందరికీ కూడా సాదర స్వాగతం. ముఖ్యంగా ఒక చిన్న విషయం మీ అందరితో నేను పంచుకోవాలనుకుంటున్నాను. నేను కొంతమంది మిత్రులు నన్ను శనివారం రోజున నల్ల వస్త్రాలు ధరించడం మంచిదా కాదా అన్న ప్రశ్నను సూటిగా వేశారు నన్ను. ఆ ప్రశ్నకి సమాధానంగా కొన్ని వివరాలు మీకు చెప్తాను మీకు నేను. ముఖ్యంగా నల్ల వస్త్రాలు ధరించవచ్చునా లేదా అనే విషయంలో ఖచ్చితంగా ధరించవచ్చును, దాని ఎటువంటి సందేహం లేదు. ఒక రకంగా జాతకంలో అంటే వ్యక్తిగత జాతకంలో శని యొక్క పాపస్థానాన్ని, నీచ స్థానాన్ని అనుసరించి ఒక్కొక్కసారి ఈ శని పాపస్థానం ఉన్నట్టయితే చెడ్డవాడి చేతిలో ఒక అస్త్రం ఉన్నట్టుగా, ఒక ఆయుధం ఉన్నట్టుగానే శనికి సంబంధించిన విషయాల్లో పాపస్థానాలు ఉన్నట్టయితే ఆ ప్రభావం నల్ల వస్త్రాలు వేసుకున్నా, నలుపు రంగు ధాన్యాలు వాడినా, ఆవాలు వాడినా, ఇటువంటి వస్తువులు, ఇనుపు వస్తువులు కొన్నా, నూనెను కొన్నా కొన్ని విషయాల్లో కొద్ది మందికి మాత్రమే ఇబ్బంది తప్ప మిగతా అందరికీ కూడా నల్ల వస్త్రాలని ఖచ్చితంగా మీరు కొనవచ్చును, నల్ల వస్త్రాలు ధరించవచ్చును. అటువంటి ఇటువంటి సందేహం కూడా లేదు. శని అత్యంత శుభయోగమైనటువంటి కారకుడుగా చెప్పబడుతోంది. శని ఎట్టి పరిస్థితుల్లో కూడా మంచిని మాత్రమే అధికంగా చేస్తాడు, చెడును మాత్రం చేయడు. మందై గతి, వాడు మెల్లగా నడుస్తాడు. శని ప్రభావం ఏంటంటే ప్రతిదీ కూడా మెల్లగా ఉంటుంది. మంచి కూడా మెల్లగా చేస్తాడు, చెడును కూడా మెల్లగా చేస్తాడు. అంటే ఒక ఉదాహరణ మీకు, ఒక వ్యక్తి మనకు కోటి రూపాయలు ఇవ్వాలి. ఆ కోటి రూపాయలు ఇచ్చే వ్యక్తి మనకి రోజు పది రూపాయలు ఇస్తాడనుకోండి, అది ఎప్పుడు తీరుతుంది మనకి? అది శని ప్రభావం వల్ల మాత్రమే అటువంటి ప్రక్రియ ఏర్పడుతుంది. అదే శని శుభయోగకారుడైతే ఆ కోటి రూపాయలు ఇచ్చే వ్యక్తి నిదానంగా ఇస్తాడు, కాకపోతే రోజుకి ఇరవై ఐదు వేలు చొప్పున ఇస్తాడు. అనగా శని శుభ పరిణామాన్ని ఇస్తున్నప్పుడు అధికమైనటువంటి ధనాదాయాన్ని కలిగిస్తాడు. శని తీవ్ర చెడు ప్రభావం ఉంటే నిదానంగా చేస్తాడు. అందుకే వాడు మందైహి, నిదానమైనటువంటి వ్యక్తి వాడు, నిదానమైనటువంటి గ్రహం వాడు. అందుకనే వాడికి ఉపయోగకరమైనటువంటి అనేక విషయాలు మీతో చెప్తాను నేను. శని శుభకారకుడు అయినట్టయితే ఒక జాతకుడికి, అంటే ఎగ్జాంపుల్గా వృషభ రాశి వారు కానివ్వండి, మకర రాశి వారు కానివ్వండి, కుంభరాశి వారు కానివ్వండి, తులారాశి వారు కానివ్వండి, అలాగే కన్యా రాశి వారికైనా సరే అత్యంత శుభయోగకారకుడు వాడు. ఎందుకు? వాడి స్థానాలు శుభమైన స్థానాలు కాబట్టి అత్యంత శుభకారకుడు. ఈ రాశుల వారు నలుపు వస్త్రాన్ని ధరించవచ్చును, నల్ల ఆవాలు తినవచ్చును, శనివారం రోజున వంకాయ తినవచ్చును, ఇతరత్ర అనేక రకమైనటువంటి శని సంబంధమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పరచుకోవచ్చు. ఒకరోజు శనివారం మనకి ఉదాహరణకి శంకుస్థాపన కార్యక్రమం వచ్చింది, మనకి ఇనుము తీసుకొని పెట్టాలి. ఈ ఏ వృశ్చిక రాశి వారికో ఆ గృహ నిర్మాణ సంబంధంలో ఇనుము వాడద్దా?
అంటే వాడడానికి అవకాశం ఉంటుంది. అక్కడ ఏం చేయాలి? శుభమైన పరిణామాలు. నాయనా శనిదేవా, ఈరోజు నేను నిర్మాణం చేసుకోబోతున్నాను, దయచేసి నాకు ఉన్నటువంటి నీ యొక్క వస్తువుని, నీకు సంబంధించిన వస్తువులు వాడుతున్నాను, దయచేసి నా మీద నీ కృపా కటాక్షాలు కలిగించు అని చెప్తూ ఆ శనిదేవుని వేడుకుంటూ ఆయన యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించి ఇనుమును వాడితే దోషం ఏముండదు. తప్పకుండా శని అనుగ్రహం చేత గృహ నిర్మాణం కూడా శీఘ్రంగా అవుతుంది, అందంగా తయారవుతుంది. అటువంటి విషయాన్ని ఆలోచించండి తప్ప ఎవరో కొంతమంది వ్యక్తులు నలుపును పట్టుకుంటే చాలా మంచిది కాదు, నలుపు వస్త్రం చెడు, నల్ల ఆవాలు వాడకూడదు, ఇనుము వస్తువులు వాడకూడదు, వంకాయలు తినకూడదు అనేటువంటి విషయాల్లో సర్ మంచి అభిప్రాయం కాదు అన్నది నా అభిప్రాయం. ఖచ్చితంగా శని వల్ల అనేక రకాలైనటువంటి శుభ పరిణామాలు మనకి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా పైన ఉదాహరించినటువంటి రాశుల వారికి అత్యంత శుభయోగకారకుడు శని అవుతాడు, దాని ఎటువంటి సంశయం లేదు. తప్పకుండా ఆ రాశికి చాలా అనుకూలత ఇస్తాడు. మరి మిగతా రాశి వారికి ఇవ్వరా? జన్మ జాతకంలో శని ఏ స్థానంలో ఉన్నాడు, శుభుడా అశుభుడా, నీచలో ఉన్నాడా, అస్తంగతుడైనాడా అనే విషయాన్ని ముందు మనం ఒక జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్ళి పరిశీలించుకున్న తర్వాత ఆ వస్త్రాల్ని వాడొచ్చా, వస్తువుల్ని వాడొచ్చా లేదా అనే విషయాన్ని మనకు మనమే తెలుసుకోవడం చాలా మంచిగా ఉంటుంది. అందుకే ఈ రోజున మినిమం నాలెడ్జ్ అనే జ్యోతిష్యంలో జ్యోతిష్యాన్ని చదవండి. ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడేటువంటి చదువు ఇది, ఎటువంటి దాంట్లో సంశయం లేదు. ఎంచు ఎలక్ట్రికల్ ఆస్ట్రాలజీ అంటే ఎలక్షన్ ఆస్ట్రాలజీ అంటారు దీన్ని. మనం ఎన్నుకోవచ్చు, ఈరోజు ప్రయాణం చేస్తున్నాను, నాకు బలంగా ఉంటుందా లేదా. చైతన్యవంతంగా నడిపించేది మాత్రమే జ్యోతిష్యం. ఆ విషయాన్ని ముందు కనిపెట్టుకోండి. శని వల్ల ఎటువంటి ప్రమాదం లేదు. తప్పకుండా నలుపు వస్త్రాన్ని ధరించవచ్చును, శనివారం రోజున వంకాయలు తినవచ్చును, అనుకూలవంతమైనటువంటి పనులన్నీ కూడా చేయవచ్చును. ముఖ్యంగా చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. మద్యపానాన్ని సేవించడం, నీచులు తినడం అనగా మాంసాహారాన్ని సేవన చేయడం, మద్యపానాన్ని సేవించడం, ఇతరులని నింద మోపడం, అనవసర వ్యక్తుల వాగ్వాదాల్లో జోక్యం చేసుకోవడం. అలాగే ముఖ్యమైనటువంటి పని ఇరువురి మధ్య వ్యక్తులకు వెళ్ళి మీరు పూచికత్తుగా ఉండడం. ఇది చాలా ప్రమాదం. అంటే ఇద్దరి వ్యక్తుల మధ్య పూచికత్తుగా ఏ చిట్ ఫండ్ వాడికో అగ్రిమెంట్ సంతకం పెట్టకండి శనివారం రోజున. అది మంచిగానే చెడుగా. అంటే ఏమిటి, చిట్ ఫండ్ మీరు చేసినటువంటి పూచికత్తు వ్యక్తులకి లాభం కలుగుతుంది, కానీ మీరు అందులో ఇరుక్కుపోతారు. ఎలా ఇరుక్కుపోతారు? వాడు కట్టకపోయినా మీకే ప్రమాదం, కట్టినా మీకే ప్రమాదం. అదేంటండి కడితే మాకెలా ప్రమాదం అవుతుంది? వీడంటాడు, మీరు పెట్టిన సంతకం వల్ల ఈ చెప్పిన వాడు నా ఫలాని వాడు నాకు సంతకం పెట్టాడని చెప్పగానే ఇంకొకడు చదువుతాడు. అర్థమైందా మీకు? అలా ప్రమాదం ఏర్పడుతుంది. మంచికి వెళ్ళినా ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఇరువురి మధ్యలో శనివారం రోజున ఇద్దరి వ్యక్తుల మధ్య పూచీకత్తుగా ఉండకండి. ముఖ్యంగా అత్యంత ఆత్మీయులకు కూడా ఆ రోజు ధనాన్ని అప్పుగా ఇచ్చే ప్రయత్నాన్ని చేయకండి. దానం చేయండి, దానం ఇవ్వండి. లక్ష రూపాయలు ఉన్నాయి, నీ దగ్గర కోటి రూపాయలు ఉన్నాయి, లక్ష రూపాయలు ఇచ్చేసేయండి, కృష్ణార్పణం అనుకోండి. వస్తే మీది, రాకపోతే స్వామివారిది అన్న భావంతో చేయండి. ఆ ధనం మీకు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ అప్పుగా ఇస్తాను, అగ్రిమెంట్ సంతకాలు పెట్టండి అనే విషయంలో వెళ్తే మీకు ఆ లక్ష రూపాయలు వస్తాయి, రోజుకు ఒక రూపాయి వస్తుంది.
అది శని ప్రభావం. అంటే మనకి ఏ పని కూడా వస్తున్నట్టు కనపడుతుంది, కానీ అది చాలా నిదానంగా అవసర నిమిత్తంగా వచ్చే అవకాశం ఉండదు. అది అనవసర ప్రమాదాన్ని గురి చేస్తుంది, మానసిక వేదనని గురి చేస్తున్న విషయాన్ని గుర్తించండి. శనివారం రోజున తప్పకుండా అన్ని రకాల వస్త్రాల్ని, నలుపు వస్త్రాల్ని ధరించవచ్చును, నువ్వుల నూనె కొనవచ్చును, ఉప్పు కొనవచ్చును, వంకాయలు తినవచ్చును, నల్ల ఆవాలు తినవచ్చును. అటువంటి విషయాల్లో ఎటువంటి సంశయం లేదు. బ్రహ్మాండంగా శని ప్రభావం శుభకారకే తప్ప అశుభం కాదన్న విషయాన్ని గుర్తించండి. సర్వేజన సుఖినో భవంతు. అందరికీ ఒక విజ్ఞప్తి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పది మందికి ఉపయోగపడేటువంటి అమూల్యమైనటువంటి సమాచారం ఇందులో ఉంటుంది. దయచేసి ఇది పది మందికి చేరడం వల్ల మంచి స్వప్రయోజనము, అందరి వ్యక్తులను కూడా ఆనందమైన సమయాన్ని కేటాయించుకోవడము, శుభమైనటువంటి పరంపరలో ముందుకు ప్రయాణం చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఇది పది మందితో షేర్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇందులో ఏవైనా లోటుపాట్లు ఉన్నట్టయితే తప్పకుండా నాకు కామెంట్ చేయండి. దానివల్ల నేను కూడా నా యొక్క ఏదైనా పొరపాటుని సర్దిద్దుకునే ప్రయత్నాన్ని తప్పకుండా చేస్తానన్న విషయాన్ని ఒకసారి గుర్తు చేసుకోండి. దాదాపుగా మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేసే ప్రయత్నాన్ని గట్టిగా చేయండి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిష గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి. రామార్పణం.